ఎంత మెజారిటీతో గెలిపిస్తారో అది మీ ఊహకే వదిలేస్తాను. అంతేనా? అంతేనా? నేను ఒప్పుకోను. 1 లక్ష మెజారిటీ నాకే సరిపోద్దండి. ఏ మీరు కోరుకుంటారు కదా మంచి సినిమా తీయాలని చెప్పి, మీ అందరూ కోరుకుంటారా ఇంకా పెద్ద సినిమా తీయాలని చెప్పి? అలాగే మెజారిటీ కూడా మాకు అలాగే పెరుగుతూ పోవాలి. సో మీ అందరూ ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా మీరు ఎవరు గెలిపిస్తారు? మన ఓటు ఎవరికి? మన గుర్తు ఏంటి? Ballot number 4. మీ అందరి మీద నాకు నమ్మకం ఉంది. నా నమ్మకాన్ని ఉమ్ము చేయకండి. ఖచ్చితంగా మీరు మా మామయ్య గెలిపిస్తారని చెప్పి నమ్మకం ఉంది. మీరు గట్టిగా గెలిపించాలి. Thank you, thank you so much.